Welcome to SN Channel. 317 GO ప్రకారం ఉపాధ్యాయులు, ఉద్యోగులు తుది కేటాయింపులు వారం రోజుల్లో ప్రక్రియ పూర్తి. ఎస్సీ ఎస్టీ గురుకులాల సొసైటీ నిర్ణయం. రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ సంక్షేమ గురుకుల సొసైటీల పరిధిలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల, ఉద్యోగుల 317 జీవో ప్రకారం తుది కేటాయింపులు పూర్తి చేయాలని ఆ సొసైటీ నిర్ణయించాయి. గతంలోనే కేటాయింపులపై ఎస్ఎంఎస్లు పంపించిన సొసైటీలు తాజాగా బదిలీ ఉత్తర్వులు జారీ చేస్తున్నాయి. వారం రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ఎస్సీ ఎస్టీ గురుకులాల సొసైటీల పరిధిలో ఉద్యోగుల సమస్యలు, బదిలీలు, పదోన్నతులపై ఉద్యోగ సంఘాల నేతలతో సొసైటీల కార్యదర్శి సీతాలక్ష్మి, అదనపు కార్యదర్శి హనుమంత్ నాయక్ గురువారం సమావేశమయ్యారు. సొసైటీలో గతంలోనే జీవో నంబర్ 317 ప్రకారం ఉద్యోగుల కేటాయింపు పూర్తి చేశామని, దీనిపై కొందరు అభ్యంతరం వ్యక్తం చేస్తూ న్యాయస్థానాన్ని ఆశ్రయించారని ఈ సందర్భంగా అధికారులు తెలిపారు. న్యాయస్థానం నుంచి ఆదేశాలు తెచ్చుకున్న ఉద్యోగులు, ఉపాధ్యాయులు మినహా మిగతా వారందరికీ తుది కేటాయింపులు చేస్తామన్నారు. తుది కేటాయింపులు పూర్తయిన తర్వాత జీవో నంబర్ 317 అమలు వల్ల ఎవరికైనా ఇబ్బందులు ఉంటే మంత్రివర్గ ఉపసంఘం వద్ద తమ అభ్యంతరాలు నమోదు చేయాలని సూచించారు. ప్రభుత్వం ఆదేశాలు వస్తేనే బదిలీలు. ఏడాదిన్నర క్రితమే జీవో 317 ప్రకారం తుది కేటాయింపులు చేయాలని సొసైటీలు భావించినప్పటికీ విద్యా సంవత్సరం మధ్యలోనే దీన్ని చేపడితే ఇబ్బందులు వస్తాయని భావించి ప్రభుత్వం ముందడుగు వేయలేదు. గత విద్యా సంవత్సరంలో చేపట్టాలని అనుకున్నప్పటికీ గురుకులాల కొత్త నియామకాలు పూర్తయ్యే వరకు నిలిపేయాలని సొసైటీలు నిర్ణయించాయి. తాజాగా గురుకులాల ఫలితాలు వెల్లడి కాగా కొత్త ఉపాధ్యాయులు పోస్టింగ్ ఇవ్వాల్సి ఉంది. ఉపాధ్యాయ బదిలీల పదోన్నతిపై నిర్ణయం తీసుకోవాలని గురువారం జరిగిన ఉద్యోగ సమావేశంలో సంఘ నేతలు డిమాండ్ చేశారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.
హృదయాలను గెలుచుకున్న నటి కంగనా రనౌత్.